శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఒక శక్తి తోడుగా నీడగా ఉండబోతూ ఉంది. వృశ్చిక రాశి వాళ్ళ జీవితం అనేది ఈ చంద్రగ్రహణం తర్వాత అద్భుతంగా సాగిపోతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులకు ఓ దేవతా శక్తి మీకు తోడుగా రాబోతూ ఉంది. అయితే ఇంతకు ఆ శక్తి ఎవరు? ఆ శక్తి వలన మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి? శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటున్నాయి అనే పూర్తి వివరాలని ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని విషయాలు మీకైతే పూర్తిగా వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వాళ్ళ గురించి చూస్తే గనుక ఈ రాశి వ్యక్తులు ఎవరైనా ఆపదలో ఉన్నారు అని వీళ్లకు కనిపిస్తే గనుక వారికి ఎలాంటి ఆలోచన అనేది చేయకుండా సహాయం చేయడం కోసం ముందు నిలబడతారు. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారు తమ కుటుంబానికి కూడా ప్రాధాన్యత అనేది చాలా అధికంగా ఇస్తారు. వీరు ఫ్యామిలీ తర్వాతనే ఇంకెవరైనా అనేటటువంటి ఆలోచన అనేది చేస్తారు. వృశ్చిక రాశి వాళ్ళకి ఎవరైనా చిన్న సహాయం చేసినా ఆ సహాయం అనేది వీరు ఎప్పుడూ కూడా మర్చిపోకుండా వీళ్ళు అయితే గుర్తించుకుంటారు. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్లకు వీరి యొక్క జీవితంలో చూసినట్లయితే గనుక కొంతమందికి వీరు సహాయం చేసి మోసపోయిన సందర్భాలు కూడా ఉంటున్నాయి. అంటే ఎవరైనా ఆపదల్లో ఉంటే వారికి ఈ వృశ్చిక రాశి వాళ్ళు సహాయం చేసిన తర్వాతనే వారి నుండి ఎలాంటి రెస్పాన్స్ అనేది రాక, అంటే వారు అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని ఉపయోగించుకొని వాళ్ళ అవసరం తీరిపోయిన తర్వాత మీతో వాళ్ళు మాట్లాడటం మానేస్తారు. అటువంటి పరిస్థితులు కూడా మీ జీవితంలో చూస్తారు. ఈ విధంగా మీకు అయితే మానసికంగా కృంగిపోయేటటువంటి సందర్భాలు కూడా మీ జాతకం ప్రకారం కనబడుతున్నాయి. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళ యొక్క జాతకం ప్రకారం వీళ్ళు యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు కొన్ని సందర్భాలలో అదృష్టం కలిసొచ్చినప్పటికీ కూడా ఆ అదృష్టాన్ని లాక్కొని వెళ్ళిపోయిన వాళ్ళే అధిక సంఖ్యలో ఉంటున్నారనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే మీకు ఏదైనా అవకాశం ముందుకు వచ్చినప్పుడు ఆ అవకాశం వచ్చేసింది అని మీరు అందరితో సంతోషంగా ఆ విషయాన్ని అయితే షేర్ చేసుకుంటారు. అయితే కొంతమంది వ్యక్తులు దీన్ని ఆసరాగా తీసుకొని మీకు వచ్చినటువంటి అవకాశాన్ని వారు చేజిక్కించుకునేటటువంటి ప్రయత్నము చేస్తారు. అది ఉద్యోగ అవకాశం అవ్వచ్చు, లేదంటే అది వ్యాపార అవకాశము కావచ్చు. ఇటువంటి సందర్భాలు మీకు మీ జీవితంలో కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే పూర్తి అవగాహనతో మీరు ముందుకు సాగిపోవాల్సి ఉంటుంది. అప్పుడే మీరు అయితే మీ జీవితంలో సత్ఫలితాలను అయితే పొందగలుగుతారు. గతంలో ఈ వృశ్చిక రాశి వారు వాళ్ళ జీవితంలో అనేక రకాలుగా కష్టాలను, నష్టాలను ఎదుర్కొని ఉన్నారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల యొక్క ప్రభావం చేత వీళ్ళు మానసికంగా కృంగుదలకైతే లోనైనటువంటి సందర్భాలు కూడా చాలా అధికంగానే ఉన్నాయి అనే చెప్పవచ్చు.
ఇక కొంతమంది వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఇంతకుముందు సొంత ఇంటి కల అనేది వాళ్లకు కలలాగే మిగిలిపోయింది. దీనికి కారణంగా వీళ్ళు అయితే ఎన్నోసార్లు నిరాశ నిస్పృహలకు లోనవుతూ వచ్చారు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ సొంత ఇంటి కల అనేది ప్రయత్నం ఫలించడం లేనే లేదు. అంటే మీ యొక్క బడ్జెట్లో మీకు ఇంటి స్థలం దొరకకపోవడం కానీ, ఒకవేళ మీకు స్థలం దొరికినా మీరు గృహం నిర్మించుకోలేకపోవడంగా కానీ, అంటే గృహాన్ని కట్టడం కోసం డబ్బులు సరిపోకపోవడం కావచ్చు. ఇటువంటివి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు తలెత్తుతూ ఉండేవి. ముఖ్యంగా మీ జీవితంలో మీరు ఎన్నో రకాలుగా సమస్యల సుడిగుండంలో చిక్కుకుపోవడమే కాకుండా కొంతమంది వ్యక్తుల పట్ల కూడా మీరు మోసపోయిన సందర్భాలే ఉండేవి. అంతేకాకుండా ఆర్థిక పరంగా మీరు దిగజారిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉండేవి. మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఎంతగా శ్రమపడినా కానీ ఫలితం దక్కకపోవడం, అంటే లాభాలు సరిగ్గా లేకపోవడం, అలాగే వ్యాపారంలో పోటీదారులు ఎక్కువగా అవ్వడం, ఇటువంటివి ఎన్నో రకాల ఇబ్బందులను మీరు ఎదుర్కొని ఉంటారు. అదేవిధంగా ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే గనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో వర్క్ విషయంలో అనేక రకాల సవాళ్లను అయితే మీరు ఎదుర్కొంటూ వచ్చారు. ఈ విధంగా మీ జాతకంలో అనేక రకాలుగా శుభ అశుభ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కొంతమంది వ్యక్తుల వలన మీరు మోసపోయినటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వ్యక్తులు మీరు ఎంతో నమ్మిన వ్యక్తుల వలన మీరు మానసికంగా కృంగిపోయిన సందర్భాలే ఎక్కువగా ఉండేవి. మీ జాతకం ప్రకారం అధికంగా కనిపించేవి. కానీ ఇక నుండి మాత్రం జాతకం మారిపోయినట్టే. మీ జీవితంలోనూ మంచి రోజులు వస్తున్నాయి. ఎలా అని అంటే ఈ సమయంలో మీకు ఓ దేవతా శక్తి అయితే తోడుగా నిలబడబోతోంది. ఆ దేవత మరెవరో కాదు, దుర్గామాత. ఆ దుర్గామాత యొక్క అనుగ్రహం అనేది వృశ్చిక రాశి వాళ్లకు ఈ చంద్రగ్రహణం నుండి కూడా మీ జీవితంలో అనుగ్రహాన్ని తీసుకురాబోతోంది. మీ జీవితంలో ఎన్నో రకాల శుభ ఫలితాలనైతే మీరు పొందబోతూ ఉన్నారు. అత్యధికంగా మీ ముందుకు అనేకమైనటువంటి అవకాశాలు రానున్నాయి. ముఖ్యంగా ఇంతకుముందు మిమ్మల్ని అవమానించిన వాళ్ళు కావచ్చు, అలాగే మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు అవ్వచ్చు, అలాగే మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల చెడు ఫలితాలను సృష్టించిన వాళ్ళే కావచ్చు. ఇక ముందు వారి యొక్క జీవితంలో అయితే వాళ్ళు అనేక రకాల సమస్యలను ఎదుర్కొనే అవకాశాలే ఉంటున్నాయి. అంటే మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఏ రకమైన సమస్యలనైతే మీకు సృష్టించారో ఇక ముందు వాళ్ళు అటువంటి సమస్యలను అనుభవించే అవకాశాలు వాళ్ళకే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీపైన ఉంటుంది. ఆ దుర్గాదేవి శక్తి మీకు తోడుగా ఉంది. మీ యొక్క జీవితంలో చెడు చేసిన వారిని ఆ అమ్మవారు వారిపైన ఆగ్రహాన్ని కురిపించనున్నారు. ఇక వారి జీవితంలో అనేక రకాల సమస్యలను అయితే క్రియేట్ చేసే అవకాశాలే అధికంగా ఉన్నాయి. ఈ దేవతాశక్తి మీ జీవితంలోకి రావడం కారణంగా మీ జీవితంలో ఎన్నో రకాల శుభ ఫలితాలు అయితే మీరు పొందనున్నారు.
మీ జీవితంలో ఎలాంటి సమస్యలనో అయితే మీరు బాధపడుతున్నారో వాటన్నిటి నుండి కూడా మీకు అతి త్వరలో విముక్తి పొందబోతున్నారు. ముఖ్యంగా కొన్ని సందర్భాలలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతూ ఉంది అంటే, ఏదైనా ఒక సమస్య మన ముందుకు వచ్చినప్పుడు దానికి పరిష్కారం కనుక్కోవడం అసాధ్యమవుతుంది. ఒక సైడ్ నుంచి పరిష్కారం దొరికితే ఇంకో సైడ్ నుండి సమస్య మళ్ళీ ఇంకొకటి వచ్చేస్తూ ఉంటుంది. ఈ విధంగా సమస్యలకు అలాగే పరిష్కారాలకు మధ్య మీరు నలిగిపోతూ ఉండేవారు. ఇక అటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ వృశ్చిక రాశి వాళ్ళకైతే ఈ సమయంలో దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో సమస్యలకు చక్కటి పరిష్కారం అయితే మీరు పొందబోతూ ఉన్నారు. మీ కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు అన్నీ కూడా పరిష్కారం అవ్వబోతూ ఉన్నాయి. అంటే ఇంతకుముందు కుటుంబ వాతావరణం అంతా కూడా ఇప్పుడు ఆహ్లాదకరంగా మారబోతూ ఉంది. ఇప్పటి వరకు మీ ఇంట్లో ఏవైతే గొడవలు, మనస్పర్ధాలు ఉండేవో అవన్నీ కూడా ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ వృశ్చిక రాశి వారి కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు రెట్టింపవుతాయి. ఒకరిని ఒకరు అర్థము చేసుకుంటారు. సమస్యలు పరిష్కారాలను అన్వేషిస్తారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది పెరుగుతుంది. ఇక ముందు ఏమైనా బయట వ్యక్తుల నుండి సమస్యలు వచ్చినప్పుడు ఏకతాటిపై నిలబడి వాటన్నిటిని కూడా ఎదుర్కొనే అవకాశాలు ఇప్పుడు ఎన్నో కనబడుతూ ఉన్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఆర్థికపరమైనటువంటి పురోగతితో పాటుగా కెరియర్లో కూడా మీకు వృద్ధి అనేది చేకూరబోతూ ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితంలో ఇప్పటి వరకు మీరు ఎదుర్కొనేటటువంటి సమస్యలకు ఇప్పుడు పరిష్కారం లభించబోతోంది. మీ జీవితంలో ఆర్థిక పురోగతి అనేది మీరు తప్పకుండా చూడగలుగుతారు. ఆదాయ మార్గాలు కూడా మీకు పెరుగుతాయి. ఈ విధంగా ఈ వృశ్చిక రాశి వాళ్లకు దుర్గాదేవి శక్తి అనేది తోడుగా ఉండడం కారణంగా ఎన్నో విజయాలనేవి మీరు అందుకోగలుగుతారు. శత్రువులపైన కూడా మీరు ఈ సమయంలో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ వృశ్చిక రాశి జీవితంలో, వ్యాపార జీవితంలో, వృత్తి ఉద్యోగ జీవితంలో అద్భుతాలు అనేవి సృష్టించగలుగుతారు. గృహిణులకు కూడా ఈ సమయంలో అనుకూలత బాగా పెరగబోతూ ఉంది. ఇంట్లో విలువ పెరుగుతుంది. చేయాలనుకునే పనులు సకాలంలో చేయగలుగుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశి వారికి అయితే ఏది ఏమైనా ఈ శక్తి తోడుగా ఉండటం కారణంగా ఈ విధమైన మార్పులు జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ప్రతిరోజు కూడా దుర్గాదేవిని ఆరాధించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.